కళాకారులు కళాకారులు ఒక్క నిమిషం ఆపండి. కళాకారులు, అదిగో కొణిజేటి రోశయ్య గారి విగ్రహం ఆరు దశాబ్దాల ప్రజాసేవలో పదహారు మార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు may I request Shri Kharge Saab to inaugurate the plaque. Sir is inaugurating the plaque. ఆ తర్వాత అందరం ఎవరి స్థానంలో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం. I request all of you to stand in discipline way. జయ జయ హే తెలంగాణ. ప్రజాపాలనా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని రూపకల్పన చేయించిన పాటను ఇప్పుడు యావత్ తెలంగాణ గుండెల్లో మారుమోగుతుంది. జయ పెద్దలు శ్రీ.